హాయ్ హలో అండి, welcome to Pragnasri Fashions. మీరు ఎవరైనా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు అయితే మనం కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ కలెక్షన్ చూద్దామండి. ఇది మీకు క్లాత్ వచ్చి హాఫ్ కట్టు ఉంటుంది. ఫ్యాబ్రిక్ లెంత్ అనేది 1 మీటర్ ఉంటుంది. ఇది వచ్చి మీకు మిర్రర్ డిజైన్ అండి. ఇదైతే మీకు ప్లాస్టిక్ మిర్రర్, రియల్ మిర్రర్ కాదు. ఇది వచ్చేసి బ్లాక్ మీద గోల్డ్, సిల్వర్ అండ్ ఆనంద బ్లూ కాంబినేషన్లో వచ్చిందండి. పికాక్ డిజైన్ వస్తుంది. నెక్ అనేది ఈ విధంగా పికాక్ డిజైన్ వస్తుంది. మీకు హ్యాండ్ పార్ట్ అనేది ఈ విధంగా వస్తుంది. బ్యాక్ నెక్ అనేది 10 to 11 inches మధ్యలో ఉంటుందండి. హ్యాండ్ అనేది 10 ఇంచెస్ ఉంటుంది. ఇది మీకు మిర్రర్ వర్క్ వస్తుంది. ఇందులో ఇంకా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, ఒకసారి చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి black with gold, silver and ఆనంద బ్లూ అండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి బ్లాక్ మీద gold, silver and orange combination. Peacock డిజైన్లోనే ఇంకొక కలర్ కాంబినేషన్ అండి ఇది. నెక్స్ట్ కలర్ వచ్చి గోల్డ్ పైన gold, silver and green design అండి. ఇది ప్లెయిన్ శారీస్కి కానీ లేదంటే శారీ మొత్తం చెక్స్ ప్యాటర్న్ వచ్చిన వాటికి కానీ పేరప్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్లో ఉంటుంది, చాలా బాగుంటుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి బ్లాక్ మీద gold, silver and pink combination అండి. బ్లాక్ మీద gold, silver and pink combination. వీటి కాస్ట్ వచ్చి 600 అండి. నెక్స్ట్ కలర్ వచ్చి బ్లాక్ మీద gold, silver and yellow combination అండి. చాలా అంటే చాలా బాగుంది. ఇది మీకు స్టిచ్చింగ్ అయిన తర్వాత కూడా బాగా కనిపిస్తుంది లుక్ అనేది. ఇంకా ఇందులో మీకు క్లాత్ కలర్ కూడా చేంజ్ అవుతుంది. కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, ఒకసారి అవి కూడా చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి మీకు నెక్స్ట్ గోల్డ్ టిష్యూ మీద వస్తుందండి. గోల్డ్ కలర్ మీకు కొంచెం లైట్ షేడ్ పడుతుంది కానీ డార్క్ గోల్డ్ కలర్ మీద orange, sky blue and parrot green combination అండి. చాలా అంటే చాలా బాగుంది. బ్యాక్ నెక్ ఈ విధంగా ఉంది. హ్యాండ్ పార్ట్ అనేది మీకు ఈ విధంగా వస్తుంది. వర్క్ ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుందండి. ఇది కూడా 600. ఈ రోజు కలెక్షన్లో ఏదైనా కూడా 600 అండి. నెక్స్ట్ గోల్డ్ టిష్యూ మీద sky blue, red and purple combination అండి. కాస్ట్ ఓన్లీ 600 మాత్రమేనండి. నెక్స్ట్ వచ్చేసి గోల్డ్ టిష్యూ మీదే మీకు pink, baby pink, green and dark pink అండి. గోల్డ్ టిష్యూ మీద baby pink, dark pink and green కాంబినేషన్లో ఉంది. బ్యాక్ నెక్ అనేది ఈ విధంగా ఉంటుంది. హ్యాండ్ అనేది ఈ విధంగా ఉంటుంది.
నెక్స్ట్ కలర్ వచ్చేసి మీకు రెడ్ పైన gold, silver and yellow combination అండి. One of the excellent combination అని చెప్తాను. చాలా ఎలిగెంట్గా ఉంటాయండి ఇవి. స్టిచ్చింగ్ చేయించిన తర్వాత వీటి లుక్ అనేది తెలుస్తుంది మీకు. రెడ్ పైన gold, silver and yellow combination. ఇంకొక కాంబినేషన్ వచ్చి రెడ్ పైన gold, silver and blue combination అండి. రెడ్ పైన gold, silver and blue combination. ఇందులో ఈ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఏదైనా కలెక్షన్ నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. వీటి కాస్ట్ ఓన్లీ 600 అండి. అలానే డిస్క్రిప్షన్లో అడ్రస్ ఇస్తున్నాను, కానీ చాలామంది ఇంకా అడ్రస్ క్లియర్గా పెట్టండి మేడం అంటున్నారు. నేను ఒకసారి ఫస్ట్ కమెంట్లో కూడా పిన్ చేస్తాను, చూడండి. మీకు ఇంకా ఏదైనా డౌట్ ఉంది అంటే వాట్సాప్ ఆర్ నార్మల్ కాల్ చేయండి. Thank you.